ఇప్పుడు తాజాగా కేరళ సీఎం కూతురు పైన కూడా ఈడీ కేసు పెట్టడంతో దాన్ని ఫస్ట్ పేజీలో పెట్టి చూడండి, ఇలా అందరిపైన ఈడీ దర్యాప్తులు చేస్తూ ఉన్నారు, దీని అర్థం ఏంటి, కవితను అరెస్టు చేయడం కూడా అక్రమమే, వీళ్ళని అరెస్టు చేయడం కూడా అక్రమమే అనేది అలా చూపించడానికి వీరి వీరి పత్రికలు ఏ పార్టీకైనా వారికి ఒక పత్రిక ఉంటే ఎంత అనుకూలతో మనం ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. సరే, ఏంటి కేరళ సీఎం కూతురుపై ఈడీ కేసు ఎందుకు నమోదైంది? తృణమూల్ నేత మహువా మొయిత్రాకి నోటీసులు వచ్చాయి. ఓకే, మొత్తం వీళ్ళ హెడ్లైన్స్ ఏంటి? తృణమూల్ నేత మహువా మొయిత్రాకి నోటీసులు ఎందుకు వచ్చాయి? చట్టసభ ఇప్పుడు పార్లమెంట్లో ప్రశ్నలు అడగడానికి లంచం తీసుకుంది కాబట్టి, ప్రశ్నకి ఇంత అని డబ్బులు తీసుకుంది కాబట్టి అడ్డంగా దొరికిపోయినటువంటి విషయం. మహువా మొయిత్రాకి నోటీసులు ఇవ్వకుండా స్వీట్లు పంపిస్తారా? తర్వాత గోవా ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడికి సమన్లు జారీ. మరి ఎందుకంటే లిక్కర్ స్కామ్లో అక్కడ చాలా రకాలైన డబ్బులు బట్టవాడ జరిగి ఉండొచ్చు, లేకపోతే ఇంకో స్కామ్ లేనిదే అక్కడ సమన్లు జారీ చేయరు. ఆప్ పాలిత పంజాబ్లో అధికారుల ఇండ్లలో సోదాలు. ఎందుకంటే పన్ను ఈ మధ్య రిలీజ్ చేశాడు ఒక వీడియో, ఖలిస్తాన్తో లింకులు ఉన్నాయని కొంచెం బయటపడ్డాయి కాబట్టి వాటి కోసం ఏమైనా చేయొచ్చు. తర్వాత ఢిల్లీ ఆప్ నేత దీపక్ సింగ్ల నివాసంలోనూ తనిఖీలు. ఆప్ నేతలందరిలో ఇప్పుడు ఆటోమేటిక్గా ఈ లిక్కర్ స్కాము, తర్వాత జల్ బోర్డు స్కాము, ఇంకా మందులు పంపిణీ స్కామ్ ఒకటి కాదు, సేమ్ ఇక్కడ తెలంగాణలో గత పాలకుడైనటువంటి బీఆర్ఎస్ హయాంలో ఎన్ని స్కాములు ఉన్నాయో కేజ్రీవాల్ టర్మ్లో కూడా ఇన్ని ఇన్ని స్కాములు బయటకు వస్తున్నాయి. మరి ఉత్తరాఖండ్ కాంగ్రెస్ నేత హరక్ సింగ్కు తాకీదులు అని చెప్తూ ఎన్నికల వేళ విపక్ష నేతలపై ఈడీ దాడులు ముమ్మరం అని చెప్తున్నారు. ఒకవేళ నిజంగా ఈడీ దాడులు ఎన్నికల వేళ ముమ్మరం చేసింది అనుకుందాం, ప్రజలు గ్రహిస్తూ ఉంటారు వాస్తవాల్ని. ఉత్తి పుణ్యానికైతే చేస్తే గనక నిష్కారణంగా నిజాయితీ పరులను గనక అసలు వెతికితే మచ్చంటూ కనబడిన నాయకుల్ని గనక అరెస్టు చేస్తే, ఈడీ కానీ సిబిఐ కానీ IT కానీ దాడులు చేసి సోదాలు చేసి అరెస్టు చేస్తే ఆటోమేటిక్గా సానుభూతి ఎవరికి వస్తుంది? విపక్ష పార్టీలకే వస్తుంది. సో దాన్ని క్యాష్ చేసుకోవచ్చు కదా. ఆ క్యాష్ చేసుకునే ప్రయత్నాన్ని కూడా చేసుకోలేకపోతున్నారు, అది కూడా చేత కావట్లే. ఇక్కడ విషయం చెప్పకుండా ఏదేదో చెప్పారు. ఎందుకు అరెస్ట్ చేశారనే దాని మీద ఇక్కడ వార్త ఇచ్చి ఉండొచ్చు, బహుశా విశాలాంధ్ర వార్త ఇచ్చి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. మొదటి పేజీలో ఇవ్వకపోయినా ఒకసారి నాలుగో పేజీ ఎవరు, ఐదో పేజీ చూద్దాం. ఈవెన్ విశాలాంధ్ర పత్రిక కూడా మొదటి పేజీలో వేసుకోలే ఈ వార్త, ఐదో పేజీలో వేసుకుంది. కానీ నమస్తే తెలంగాణ తీసుకొచ్చి ముందు పెట్టి మ్యాటర్ చెప్పకుండా ఏవేవో చెప్పుకుంటా కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ కుమార్తె వీణా విజయన్ ఆమె IT కంపెనీతో పాటు మరికొందరిపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మనీ లాండరింగ్ కేసును దాఖలు చేసింది. ఆమెకు కంపెనీకి ఒక ప్రైవేటు ఖనిజ సంస్థ అక్రమంగా చెల్లింపులు చేసిందన్న ఆరోపణలపై విచారణ జరిపేందుకు అధికారిక వర్గాలు బుధవారం తెలిపాయి. దర్యాప్తు సంస్థ మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద అంటే PMLA క్రింద కేసు నమోదు చేసి ఇందులో ప్రమేయం ఉన్న సంబంధిత వ్యక్తులను పిలిపించాలని భావిస్తున్నట్లుగా ఆ వర్గాలు వివరించాయి. కేంద్ర కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు చెందిన సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ దాఖలు చేసిన ఫిర్యాదును పరిగణలోకి తీసుకుని ఈడీ కేసు నమోదు చేసినట్లుగా వారు తెలిపారు. Cochin minerals and రూటిల్ లిమిటెడ్ అనే ప్రైవేట్ కంపెనీ 2018 నుంచి 19 వరకు వీణా కంపెనీ కాల్సాజిక్ సొల్యూషన్స్కి 1,72,00,000 రూపాయల అక్రమ చెల్లింపు చేసిందని ఆదాయ పన్ను శాఖ దర్యాప్తు నుంచి ఈ కేసు వచ్చింది. కంపెనీకి ఎలాంటి సేవను అందించలేదు. అయితే ఎస్ఎఫ్ఐఓ ప్రారంభించిన విచారణకు వ్యతిరేకంగా ఎక్సాలాజిక్ సొల్యూషన్స్ దాఖలు చేసిన పిటిషన్ను కర్ణాటక హైకోర్టు గత నెలలో కొట్టివేసింది. 1,72,00,000 రూపాయల అక్రమ చెల్లింపులు జరిగాయని చెప్పేసి IT observe చేసి చెప్పినటువంటి విషయం. ఇక్కడ మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి. పిఎంఎల్ఏ చట్టం ఎంత కఠినంగా ఉంటుందంటే, మనీ లాండరింగ్ నిరోధక చట్టం, దాంట్లో ఉండే సెక్షన్లు అత్యంత పెద్ద పెద్ద శిక్షలు విధిస్తాయి. నువ్వు కోటి రూపాయలు చేసావా, 100 కోట్లు చేసావా, 1000 కోట్లు చేసావా అని కాదు, మనీ లాండరింగ్కి పాల్పడ్డావు, 1000 రూపాయల మనీ లాండరింగ్కి పాల్పడినా కూడా సేమ్ సెక్షన్స్, సేమ్ కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి. సో ఇప్పుడు కేరళ సీఎం కుమార్తె ప్రూవ్ చేసుకోవాలా నేను అది చేయలేదని. అంతే. సమన్లు పంపించినంత మాత్రాన ఈడీ ఎవరిని ఏం చేయలేదు. ఎవరికైనా సమన్లు వచ్చినంత మాత్రాన దోషులం అయిపోం, నిందితులం కూడా కాము. పిలిస్తే చక్కగా వెళ్ళి వైట్ పేపర్లో బయటకు రావచ్చు, తప్పు చేయకపోతే.